మూడో విషయం చూడండి ప్రియులారా, దయచేసి యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం.
నా మాట అగ్ని వంటిది
నా మాట అగ్ని వంటిది కాదా? ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే నా మాట అగ్ని వంటిది కాదా అంటే ఆయన మాట ఎలాంటిదంటే ఎలాంటి పాప భరితమైన జీవితానైనా ఆ మాట కాల్చివేస్తుంది. ప్రేమైన దేవుని వార్లరా, ఎలాగైతే ఒక అగ్గి ఏమంటే అగ్గి ఏమంటే ఒక భయంకరమైన వనమును కాల్చివేస్తుందో అలాగే మన పాప భరితమైన మన జీవితాలని యేసయ్య మాట కాల్చివేస్తుంది. ప్రేమైన దేవుని వార్లరా, ఇక్కడ కూర్చున్న మన అందరం కూడా యేసయ్య చేత కాల్చబడి యేసయ్య చేత నలగబడి వచ్చిన వారమే. ఏమండి, ఒక ఒకప్పుడు మన పాపము ఒక భయంకరమైన కంపుగా మారిపోయి భయంకరమైన మన జీవితాన్ని ఏమండి యేసు అనే యేసయ్య అనే మాట ఆయన అగ్ని చేత మనందరి జీవితాలను కాల్చివేసి బూడిది చేసి ఇక్కడ కూర్చోపెట్టాడు. ప్రేమైన దేవుని వర్లరా, మరలా మనం ఆ మాట చదువుతాం మరొకసారి. నా మాట అగ్ని వంటిది కాదా?
అగ్ని వంటిది
బండను బద్దల కొట్టే సుత్తి వంటిది కాదా? చూశారా, యేసయ్య మాట ఆయన అగ్ని మనలను శుద్ధి చేస్తుంది. ఆయన అగ్ని మనల్ని పవిత్రంగా చేస్తుంది. ఆయన అగ్ని మనలను ఏమంటే కాపాడుతుంది. ప్రేమైన దేవుని వార్లరా, మరొక మాట మీరు చూడండి, అదే యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయము పద్నాలుగు వచనం. కావున సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, వారు ఈ మాట పలికినందున నా వాక్యములు వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనములు
ఇలాగు సెలవు, వారు ఈ మాటను పలికినందున నా వాక్యములు వారిని కాల్చినట్లు నీ నోట వాటిని అగ్నిగాను, ఈ జనములు ఈ జనములు కట్టెలుగాను
ఈ జనములు కట్టెలుగాను నేను చేసేదని.
నేను చేసెదను.
ఇక్కడ గమనించండి, ఏమండి ప్రతి మానవుడు ఏమండి కట్టె మాదిరిగా ఉన్నాడు. ఆయన మాట మనలను కాల్చివేస్తుంది. ప్రేమైన దేవుని వార్లారా, మన కట్టెల మాదిరిగా మనం ఉన్నాం. మన పాపంతో, శాపముతో, అంధకారంతో మనం ఉన్నాం. ఆయన మాట మనల్ని కాల్చివేస్తుంది. ఏమండి, ఏ కట్టె అయితే కాల్చబడలేదో ఆయన మాటకు ఏమండి విధేయులు విధేయులు కాలేరు. ప్రేమైన దేవుని వార్లారా, ఏ కట్టె అయితే కాల్చబడలేదో, ఏ జీవితం అయితే యేసయ్య మాట వలన నలిగిపోలేదో, విరచబడలేదో, కాల్చబడలేదో, ఆ జీవితం మొండి జీవితం, ఎప్పటికీ మారని జీవితం. ప్రభు చెప్తున్నాడు, మీరు కట్టెలైతే నా మాట అగ్ని వంటిది. నిజమే, ఆయన మాట అగ్ని వంటిది. కాబట్టి మన జీవితాలను కాల్స్తున్నాడు, వెలిగిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, నడిపిస్తున్నాడు. ప్రేమైన దేవుని వార్లరా.